అనేటువంటిది వారిలో మెలకువ రావడం కూడా జరుగుతుంది. ప్రేమ విషయంలో తల్లిదండ్రుల యొక్క మరియు సహాయ సహకారాలు కూడా అందుకోగలుగుతారు ప్రేమికులు. మరి ప్రేమ విషయము పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక బంధువుల నుండి సంబంధాలు, వివాహం కాని వారికి బంధువుల నుండి సంబంధాలు అనేవి రావడం కూడా కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి డబ్బు అయితే చేతికి మెరుగ్గా అందుతుంది. వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. మరి చిరు తినుబండారాల వ్యాపారస్తులకైతే చాలా లాభదాయకమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. చిరు వ్యాపారస్తులకు కూడా మంచి పరిస్థితే ఉన్నది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము మరి చూసినట్లయితే గనక ప్రారంభించినటువంటి పనులలో తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వీరి యొక్క తారాబలము అనుకూలముగా ఉన్నందువలన నూతన వెంచర్లు మొదలు పెట్టడానికి కూడా ఇది మంచి రోజు, మంగళకరమైన రోజుగా ఉంటుంది. అన్ని రంగాల వారు కూడా తమ తమ రంగాలలో తిరుగులేని శక్తిగా ఎదుగుతారు. పట్టిందల్లా బంగారం కావడం వల్ల ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతోనూ రక్త సంబంధికులతోనూ సంబంధం బాంధవ్యాలు మెరుగవుతాయి. కుటుంబ సభ్యులతో చేసే ముఖ్యమైన చర్చలు సఫలమవుతాయి. అన్ని రంగాల వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అన్ని వైపులా అదృష్టం కలిసి రావడంతో స్నేహితులతోటి విహారయాత్రలకు వెళ్తారు. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. మీకు లక్ష్మీదేవి కటాక్షం కూడా లభించేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఆదాయం పెరిగిపోతుంది. మరి డబ్బు ఎక్కడి నుండైనా సరే చేతికి వచ్చి అందుతుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. మెరుగైన ఫలితాలు కూడా దక్కించుకుంటారు. లక్కీ సంఖ్య మరి తొంభై రెండు, లక్కీ కలర్ అయితే మరి బ్లూ. పరిహారంలో